Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనం వాటర్ ట్యాంక్ పైన వచ్చాము అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇగో మన బండి. వర్షం పడుతుంది, మొత్తం నానిపోయినాము. అయినా కానీ ఇక్కడైతే మనకు వాటర్ కొట్టమని చెప్తుర్రు. ఇక్కడ బోర్ ఆన్ చేద్దామంటే కరెంట్ లేదు. వర్షంలోనే బండి ఆపిన ఆల్రెడీ. చూస్తున్నారు కదా, మొత్తం బురద బురద ఉన్నది ఆల్రెడీ. ఈ సైడ్ మొత్తం బురద ఉన్నది. అయినా కానీ ఏం చేస్తాం, మన డ్యూటీ మనం చేయాలి, తప్పదు కదా. అట్లనే నేను ఆల్రెడీ ట్రాక్టర్ ఇగో బోర్ కింద పెట్టినా, కనిపిస్తుంది కదా బోర్ పెట్టినా. ఇప్పుడు ఇది నింపుకున్న తర్వాత రోడ్ పైన వెళ్ళిపోతాం. రోడ్ పైన వెళ్ళిపోయి, రోడ్కు డివైడర్ ఉంటాయి కదా, డివైడర్ పైన మనమైతే వాటర్ వేస్తామన్నమాట. మీరైతే పూర్తి వీడియో చూడండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ కొడతలేరు, లైక్ కొట్టండి friends. Okay. Hi friends, welcome back to JaipalRathod Official YouTube channel. Friends, ఈరోజు అయితే మన ట్రాక్టర్ తోటి మనము ఇక్కడ కనిపిస్తుంది కదా డివైడర్, ఈ డివైడర్ పైన అయితే మనము ఈరోజు వాటర్ కొడుతున్నాం అన్నట్టు. ఇగో మన ట్యాంకర్, ఆల్రెడీ మనం ట్యాంకర్ ఫిట్ చేసాము. ఒక మనిషి కూడా ఉన్నారు మనతో పాటు. చూస్తున్నారు కదా, ఆయన అయితే నీళ్ళు పడుతున్నాడు. ఇదే మన ట్యాంకర్ అన్నట్టు. ఇగో ఇది కనిపిస్తుంది కదా మీకు ఆల్రెడీ. దీంతో ఏం చేస్తామంటే మనము వాటర్ ఉంటుంది కదా, వాటరు ఇక్కడ మన ట్రాక్టర్కి అయితే ఒక మోటార్ ఫిట్ చేసాము, ఇగో కనిపిస్తుంది కదా. ఇది అంటే మనకు ట్యాంక్ నుంచి నీళ్ళు వస్తాయి అన్నట్టు. ఒక పైప్ కనిపిస్తుంది కదా, ఇందులో నుంచి మోటార్కి మనకు పైప్ వస్తుంది. పైన కనిపిస్తుంది కదా, దీనిలో నుంచి బయటికి పోతుంది అన్నట్టు. ఇది రోటవేటర్ గేర్, మనకు రోటవేటర్ గేర్ ఇక్కడ ఉంటుంది అన్నట్టు. దీనికి మనం ముంగట చేసినాం అనుకో, మనకు అది రోటవేటర్ ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడు ఏం చేస్తుంది అంటే మనకు ఇక్కడ ఒక మోటార్ ఉంటుంది, ఆల్రెడీ తిరుగుతుంది. ఇగో కింద ఇగో రబ్బర్ కనిపిస్తుంది కదా, దీంతో తిరుగుతుంది అన్నమాట. తిరిగినప్పుడు ఏమవుతుందంటే పైన ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ నుంచి బయటికి నీళ్ళు పోతాయి అన్నట్టు. అంటే స్పెషల్ కొడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమైనా పడుతుంది కదా, ఇదేమో పెద్ద పైపు, దీనికి మోటార్ అవసరం ఉండదు అన్నట్టు. డైరెక్ట్ మనకు డివైడర్ పైన ఇట్లా పోసి అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇగో ఇదైతే మొత్తం మనము దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ దాకా, 2 కిలోమీటర్స్ దాకా పోస్తూ పోవాలన్నట్టు. సేమ్ మనం మెల్లగా పోవాలి ట్రాక్టర్ పైన. అంటే చుట్టుపక్కల ఇగో ఇట్లా వెహికల్స్ కూడా పోతూ ఉంటాయి, వాటికి కూడా మనం చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే చెప్పలేము, అన్ని స్పీడ్ వస్తాయి, ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. సో అందువల్లనైతే మనము ఇగో గేర్ చూస్తున్నారు కదా, ఇది లోడ్ గేర్ వేసుకొని ఫస్ట్ గేర్ వేసుకుంటున్నా. లోడ్ గేర్ ఫస్ట్, లోడ్ ఫస్ట్ గేర్లో తీసుకొని మెల్లగా పోతున్నా. మీకు ఆల్రెడీ ట్రాక్టర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. మెల్లగా పోతుంది అన్నట్టు మన బండి అయితే. ఈ అద్దంలో నుంచి కూడా మనం ఆల్రెడీ మన వెనక కొడుతుంది కదా, వాటర్ కొడుతుండ, అసలు మన కొడుతుండా లేదా అనేది కూడా మనకి ఇక్కడ నుంచి కనిపిస్తుంది అన్నమాట. ఇగో ట్రాక్టర్లు చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్లు అయితే వేగంగా పోతూ ఉంటాయి, ఇట్లా చూసుకుంటూ పోవాలి. చూస్తున్నారు కదా, ఇక మన ట్రాక్టర్ అయితే చాలా మెల్లగా పోతుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తలేరు, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేస్తలేరు ఫ్రెండ్స్. లైక్ చేయండి మన వీడియోస్కి అయితే. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పెడతానే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి. ఇంకా ఎలాంటి వీడియో తీయాలనేది మీరు కింద కామెంట్ చేస్తే ఇంకా నేను అలాంటి వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా ఇక మన ట్రాక్టర్ ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, మళ్ళా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.